హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అలర్ట్ అండి. ఈ చిన్న మిస్టేక్ చేస్తే భవిష్యత్తులో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది రాదు. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్ పెన్షనర్లకు ప్రాధాన్యత గల అంశాలను స్పష్టంగా తెలియజేస్తుంది. ముఖ్యంగా డిసెంబర్ నెల పెన్షన్ చెల్లింపులు, పే స్లిప్స్ గురించి అవగాహన మరియు డిఆర్ సంబంధిత మార్గదర్శకాలన్నీ పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలుగా ఉన్నాయి. డిసెంబర్ నెల పెన్షన్ వివరాలు: సిఎఫ్ఎంఎస్ ద్వారా డిసెంబర్ పెన్షన్ బిల్లులు సిద్ధం చేసి ఎస్టీఓల ద్వారా ఆమోదానికి పంపించాలి. సో చాలామంది పెన్షనర్లు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయన్నమాట. పెన్షన్స్ అన్నీ కూడా స్టేటస్ డిసెంబర్ 29న పే స్లిప్స్ అయితే జనరేట్ అవుతాయి. సో ఈ తేదీకి సంబంధించి మార్పు అయితే ఉండదు. పెన్షనర్లు తమ పే స్లిప్లోని వివరాలు సరిచూసుకోవడం అత్యంత కీలకం. సో ప్రతి ఒక్క పెన్షనర్ కూడా మీ యొక్క పే స్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. పే స్లిప్లో ప్రధాన అంశాలు: ప్రతి పెన్షనర్కు వారి పే స్లిప్ యొక్క గురించి తెలుసుకోవడం ముఖ్యమైన అంశం అండి. సో పేరు, పుట్టిన తేదీ మీ పే స్లిప్లో సరిగ్గా ఉన్నాయా లేవా అనేది నిర్ధారించుకోండి. అలాగే మీ బేసిక్ పెన్షన్ సరిగ్గా ఉందా, తగ్గిందా, ఒకవేళ తగ్గితే ఎందుకు తగ్గింది, పెరిగితే ఎందుకు పెరిగింది అనేది తెలుసుకోండి. పే స్లిప్లు జారీ అయిన ప్రతి నెల 28 లేదా 29న మీ వివరాలు అయితే సరి చూసుకో అలవాటుగా చేసుకోవాలి. సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్ గురించి వివరాలు. సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వారు ముఖ్యమైన సమాచారం. సర్వీస్ పెన్షన్ అని ముందుగా ఇది ఉద్యోగ కాలంలో వారికి లభించిన పునరావృత ఆదాయము. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే తర్వాత ఫ్యామిలీ పెన్షన్ వారి జీవిత భాగస్వామికి అందుతుంది. దాన్ని ఫ్యామిలీ పెన్షన్ అంటాము. ఫ్యామిలీ పెన్షన్ అంటే బేసిక్ పెన్షన్పై డిఆర్, మెడికల్ అలవెన్స్ మరియు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందేందుకు సో ఫ్యామిలీ పెన్షన్ కూడా అర్హత ఉంటుంది. రెండు పెన్షన్లు డిఆర్ గురించి మార్గదర్శకాలు. కొంతమంది సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకోవడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఒక పెన్షన్పై మాత్రమే డిఆర్ మంజూరు చేయాలని అయితే స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. అలా అధికంగా పొందిన మొత్తాన్ని డిఆర్ మొత్తాన్ని తిరిగి రీఫండ్ చేయాలని ఆదేశించింది. ఇది చేయకపోతే పెన్షన్లలో ఒకదాన్ని నిలిపివేస్తామంటే మనకు వచ్చే ఫ్యామిలీ పెన్షన్ నిలిపివేస్తామని అయితే హెచ్చరిక జారీ చేసింది. పెన్షనర్లకు ముఖ్యమైన సూచిక.
మీ డాక్యుమెంట్లను పరిశీలించండి. పేస్లిప్లో మీ వ్యక్తిగత వివరాలు సరిగా ఉన్నాయో, మీ బేసిక్ పెన్షన్ సరిగ్గా పొందుతున్నారో లేదో నిర్ధారించుకోండి. డిఆర్ ఎంపికలో జాగ్రత్త. రెండు పెన్షన్లు ఉన్నప్పుడు మీ సొంత పేపై వచ్చే డిఆర్ మాత్రమే ఎంచుకోవడం శ్రేయస్కరం. మూడోది, ఫండ్ క్లియరెన్స్ కోసం వెయిట్. ఫండింగ్ కాస్త ఆలస్యంగా ఉన్నప్పటికీ ఎలాంటి సమస్యలు వచ్చినా తక్షణమే సంబంధిత అధికారులను సంప్రదించండి. నాలుగోది, విలువైన హక్కులను పొందక కోసం పోరాడండి. ఏ సమస్య వచ్చినా మీ హక్కుల కోసం నిర్దిష్ట సమాచారాన్ని అయితే కలిగి ఉండండి. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల కోసం ప్రభుత్వం చర్యలు చేపడుతున్నప్పటికీ పెన్షనర్లు కూడా జాగ్రత్తగా తమ వివరాలు మరియు ఫండింగ్ ప్రక్రియను పరిశీలించుకోవడం ఎంతో అవసరము. సుదీర్ఘకాలం సమస్యలు రాకుండా ఉండటానికి పునరావృత తనిఖీ ప్రాధాన్యత. సో ఈ సమాచారం ప్రతి పెన్షనర్ జీవితాన్ని సులభతరం చేసి భవిష్యత్తులో సమస్యలు రాకుండా అయితే చేస్తుంది. సో కాబట్టి రెండు పెన్షన్లు పొందుతున్న వారికి ఒక సర్వీస్ పెన్షన్ పైన మాత్రమే డిఆర్, సో ఫ్యామిలీ పెన్షన్ మీద డిఆర్ అనేది వర్తించదనమాట. అది ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే మనకు వచ్చే ఫ్యామిలీ పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది అని అయితే ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేసిందనమాట. ఇకపోతే ప్రస్తుతానికి బిల్ అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. 1వ తేదీన జీతాలు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. Thank you for watching this video.